హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నిన్న నిన్నటి ఎపిసోడ్ గురించి అండి ఇది వచ్చే వీడియో. విషయం ఏంటంటే, అసలు ఫస్ట్ మళ్ళీ బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చాడనమాట వీళ్ళకి, హౌస్ మేట్స్కి. అంటే మిగతా ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాకుండా ఆపాలని ఛాన్స్ ఇచ్చాడనమాట. అయితే మొత్తం మూడు గేమ్స్ పెట్టారండి. మూడు గేమ్స్లో ఫస్ట్ వచ్చి విష్ణుప్రియ, నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ ఆడారు. ఇక్కడ విష్ణుప్రియని ఆ వాటర్ పూల్లో ఆ వాటర్ పూల్లో గేమ్కి వెళ్ళకుండా ఉండ ఉంటే బాగుండేదని అనిపించింది. ఎందుకంటే పాపం తను కొంచెం వీక్ అనే అనిపిస్తుంది నాకు గేమ్ పరంగా, అంత స్ట్రాంగ్ కాదు కాబట్టి అవి ఆ గేమ్కి వెళ్ళకుండా ఉండ బాగు వేరే వాళ్ళు పంపిస్తే బాగుండేదని అనిపించింది నాకైతే. పాపం తనైతే ఓ ఓడిపో ఇద్దరు ఓడిపోయారు. అటు వచ్చి కీస్, ఆ కీస్కి ఆ తాళాలు తీసి తొందరగా వెయ్యడ తీయడం అయితే తీశాడు, కానీ నిఖిల్ వచ్చేసి అవి వెయ్యడం అయితే వేయలేకపోయాడు అనమాట. విష్ణు అయితే అసలు పాపం తాళాలే దొరకలేదు, దాంతో ఓడిపోయింది అనమాట. దాంతో ఏం చేశారంటే ఓడిపోయిన క్లాన్ నుంచి ఒకరిని తీసేయాలని చెప్పారండి. పాపం మణికంఠని తీసేశారు. అటు వచ్చి సోనియా తీసేసింది, యష్మి కలిసి అక్కడ తీసేశారు, నిఖిల్ వీళ్ళందరూ కలిసి ఇటు ఇటు ఈ టీంలోకి వచ్చినా కూడా తీసేశారనమాట. అయితే ఒపీనియన్ కనుక్కునేటప్పుడు ఏమైందంటే, ఇక్కడ నైనికాని అప్రిషియేట్ చేయొచ్చండి. నైనిక అయితే ఒకే మాట అన్నది, ఏమన్నదంటే నువ్వంటే అంటే నామినేషన్స్లో ఉన్న ఎవరిని తీసేయడం నాకు ఇష్టం లేదని చెప్పిందనమాట. నెక్స్ట్ వచ్చేసి విష్ణు, నెక్స్ట్ నబీలు, వీళ్ళిద్దరు ఏమన్నారంటే, సీత నువ్వు వెళ్ళిపోవచ్చు కదా, అంటే నీకు ఇమ్యూనిటీ ఉంది కదా చీఫ్ కాబట్టి అని అన్నారు. అది కూడా కరెక్ట్ పాయింట్ అది. కానీ సీత ఏం చేసిందంటే అక్కడ ఒప్పుకున్నట్లే కొంచెం అనిపించింది, కానీ తర్వాత వచ్చేసి మణికంఠ నామినేట్ చేసింది. మణికంఠ ఏమన్నాడు, ప్రేరణని తీసేద్దాం హెల్త్ బాగాలేదు అంటేనే అసలు అవన్నీ అనకూడదండి. మణికంఠ హెల్త్ బాగున్నా బాగపోయినా ఆడతారు. బిగ్ బాస్ అనేది వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇంపార్టెంట్ కాబట్టి ఎలా ఉన్నా ఆడతారనమాట. అలా అనకుండా ఉంటే బాగుండేది. మొత్తానికి ప్రేరణ అయితే నేను నీకెందుకు నా హెల్త్తో దాని గురించి నువ్వు మాట్లాడొద్దని చెప్పేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మణికంఠని తీసేశారు. తర్వాత గేమ్ వచ్చేసి నెక్స్ట్ ఇంకొక గేమ్లో యష్మి ఏమైనా మణికంఠ ఆడారండి. అసలు అక్కడ విషయం ఏంటంటే అసలు మణికంఠని డిస్టర్బ్ చేయడం వల్లే అతను గేమ్ ఓడిపోయాడు. అతను మొత్తుకుంటున్నాడు అనమాట, ఏమని మీరు అసలు డిస్టర్బ్ చేయొద్దు, డిస్టర్బ్ చేస్తే మాత్రం నేను ఓడిపోతానని. కానీ వీళ్ళు వినలేదు, మొత్తానికి ఓడిపోయాడు అనమాట. ఓడి ఓడిపోవడంతోనే ఇంకా క్లాన్ని తీసేశారనమాట. అదే ఈ గేమ్లోనే తీసేసింది మణికంఠని. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ గేమ్ వచ్చేసి ఆదిత్య గారు. ఆదిత్య గారు అయితే సూపర్ అండి గేమ్లో. రెండు నిమిషాల్లో పూర్తి చేశారు. ఐదు నిమిషాలు టైం ఇస్తే రెండు నిమిషాల్లోనే కంప్లీట్ అయిపోయింది మొత్తం బాల్స్ వేయడం. ఇంకా లాస్ట్లో నబీల్ బాగా ఆడతా ఆడతానే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాడు. ఏం ఆడాడు వచ్చాడని ఇక్కడ యష్మి అన్నది. యష్మి ఆ మాట అన్న నాకు నచ్చలేదండి. ఎందుకంటే యష్మి తెగ సూపర్గా పెర్ఫామ్ చేసింది ఏం లేదనమాట టాస్క్లో. దానికి అక్కడ నబీల్ని పంపించారు, అది వాళ్ళ ఇష్టం కాబట్టి అలా అనడం నాకు నచ్చలేదనమాట. మొత్తానికైతే లాస్ట్లో ఓడిపోయారు కాబట్టి సీతాన్ని తీసేశారండి. సీతాన్ని తీసేయడం అనేది నిఖిల్. ఇక్కడ ఒక విషయం, గెలిచిన టీంకి బెనిఫిట్ అన్నారు కాబట్టి సీతను తీయకుండా ఉంటే బాగుండేదేమో, నబీల్ని తీసేస్తే వీళ్ళకి యూజ్ అయ్యేదని నాకు అనిపించింది. ఎందుకంటే నబీల్ ఆపోజిట్ team కదా, వీళ్ళ టీంకి యూజ్ అవుద్దని చెప్పినప్పుడు ఆపోజిట్ టీంలో వాళ్ళు గెలవకుండా ఉండాలి. అక్కడ వీక్ కంటెస్ట్ వీక్గా ఉండాలి కాబట్టి అక్కడ స్ట్రాంగ్ కంటెస్టెంట్ని తీసేస్తే బాగుండేదని నాకు అనిపించిందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you, thank you very much.